ఉరుకురా ఉరుకురా ఉరుకురా. అట్లనే అట్లనే మనీషా. పట్టుకో పట్టుకో మనీషా, పట్టుకో పట్టుకో పట్టుకో, చేయబట్టుకో, నడు నడు. Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లు, మీ అందరు బాగున్నారు అనుకుంటాము. సో మనీషా ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? మేమైతే మస్తు ఉన్నాం.
మళ్ళీ గట్టి వరకు. సో ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మంచి ప్రాంక్ అయితే చేస్తున్నాం అనమాట. అది కూడా ఏంటంటే మా బబ్బీ అని మీద. సో మనీషా ప్రాంక్ ఏంది చెప్పు. సార్ నేను చెప్తాను. సో ఈరోజు అయితే మా బబ్బీ వాడు స్కూల్కి పోలేడు. అది ఏంటంటే కొంచెం ఒంట్లో బాగాలేక.
అంటే
సో ఇప్పుడు మేము మా బబ్బీ అని స్కూల్కి పంపిస్తాము. సో ఇప్పుడు ఆమె ఎట్లా ఏడుస్తుందో చూడాలి. ఇక నువ్వే చేయాలి ఇప్పుడు. చెప్పు, ఎట్లా చేస్తావు ప్లానింగ్?
నేనే ఇప్పుడు పోయి స్కూల్ డ్రెస్ వేస్తా.
స్కూల్ డ్రెస్ వేస్తావా? ఏ నడు స్కూల్ అని చెప్తా. సరే చూడండి సార్,
టీచర్ ఫోన్ చేసింది, స్కూల్కి రమ్మంటుంది, ఇంపార్టెంట్ అంట.
పని చేయి. టీచర్ ఫోన్ చేసింది, స్కూల్కి రమ్మంటుందని చెప్పి ఓపెన్ చేయి, ఫుల్ ఏడుస్తుంది ఇక.
మా డాడీకి మెసేజ్ పెట్టింది అని చెప్పి.
సో ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అంటే మేము గట్టిగా మాట్లాడితే మా బబ్బీ గాడు వింటాడు అని చెప్పేసి మేము మెల్లగా మాట్లాడుతున్నాము.
అయ్యి దొంగ ఈడ నుంచే వింటాడు.
అట్లా.
సరే ఫ్రెండ్స్, ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాము. వీడియో లాస్ట్ చూడండి, బాగుంటుంది. నడు మంచిగా.
ఏం చేస్తున్నావు? ఫోనేనా? ఇక ఏం చెప్పినావు? జ్వరం వచ్చిందని ఇంటికాడ ఉన్నావు. ఏ ఫోనే చూసుకుంటావా? ఇక నడు నడు స్కూల్కి రెడీగా.
మనీషా మెసేజ్ వచ్చింది నాకు ఇప్పుడే, టీచరు బబ్బీ అని స్కూల్కి తీసుకురమ్మని.
ఏమని వచ్చింది? ఏ డాడీకి మెసేజ్ వచ్చిందంట, నేను స్కూల్కి పంపించాలంటే ఏదో రాసుకునేది ఉందంట, నేను రాయలేవంట కదా క్లాస్లా.
రాసిన.
టీచరు డాడీకి మెసేజ్ పెట్టింది, ఆ పేజీ నెంబర్ ఇటా పెట్టింది, రాయలేవంట నువ్వు.
చూపి.
నువ్వు డ్రెస్ వేసుకో ఫస్ట్, టైం అవుతుంది.
ఏం చూపియాలి
టైం ఎన్ని గంటలకు పంపించమన్నది ఇప్పుడు?
ఇప్పుడు? పంపించమన్నది ఇక మధ్యాహ్నం నుంచి.
హాఫ్ డే నుంచి పంపించమన్నది. దా మన రెడీగా ఉందా? ఇవి తీసాయి.
ఇది మంచిగా అవి పెట్టుకొని తిరుగుతున్నది.
సరే స్కూల్ డ్రెస్ వేసుకున్నాక స్కూల్ డ్రెస్ వేసుకో అని చెప్పిన. రాత్రి నువ్వు హోంవర్క్ రాసినావా? రాత్రి
రాసిన.
నిజం చెప్పు.
రాసిన.
నైట్ హోంవర్క్ రాసిన అంటున్నాడు. ఇంకా స్కూల్ డ్రెస్ వేసి పంపిద్దాం.
అరే బబ్బీ వేసే ఇక జల్దీ వేసి. అరే తీసేరా
ఏ
నడు.
షర్ట్ ఇక్కడ, షర్ట్ మీద వేసుకుంటావా? టీ షర్ట్ మీద డ్రెస్ ఇప్పేసి ఇప్పు.
ఆయన నీకు జ్వరం తగ్గింది కదరా, పో మరి. రా తప్పదు.
ఏ నువ్వు రాయి, మస్తు డుమ్మలు కొడుతుంది.
ఆయన నీకు జ్వరం తగ్గింది కదా మరి, పొద్దున్న మరి వాంతింగ్ చేసుకోలే. ఇప్పుడు వస్తుందా వాంతింగ్ నీకు? వస్తలేదు కదా, ఇంకెందుకు?
మీ ఫ్రెండ్స్ అందరికి రాసుకోం అయిపోయిందంటే, నీ బుక్స్ చాలా ఉన్నాయంట, ఇప్పుడు పంపించేసి అన్న నడువు. మరి షూస్ అవన్నీ వేసేసేయి.
వేస్తాను అయితే వేసేయి. ఇక పోరా బాబీ, సరేనా? సరేనా పో.
స్కూల్కి పోవాలమ్మా, డుమ్మలు మాట్లాడొద్దు. హాఫ్ డే అయినా పోతే మంచిగా చదువుకుంటావు కదా.
ఏం కాదు ఓ, తగ్గింది కదా జ్వరము, తగ్గిందా?
జ్వరం తగ్గింది కదా మరి పో.
తగ్గింది. ఇంకేందిగా పో.
ఒక్కరోజు లేదు, ఏం లేదు. ఏం దండం దుమ్మలు కొట్టుకుంటా. ఏం జ్వరం వచ్చిందా నీకు? పొద్దున్నేమో లేచి వాంతింగ్ చేసినావు, ఇప్పుడు మధ్యాహ్నం అంతా హుషారు ఉన్నావు. ఇప్పుడు వాంతింగ్ ఎందుకు చేస్తారా?
తగ్గింది కదరా నీకు జ్వరం తగ్గింది కదా, ఇంకేంది పో.
పట్టు పట్టు, ఏ పట్టు, ఇంకా ఇంకా రా నువ్వు.
అయ్యో పారిపోతుంది. ఏం కాదు. అరే ఇంకో 2-3 గంటలు కూర్చుంటే అయిపోతారా స్కూల్లో?
ఏంది తను లాడల్లా?
పట్టుకో. అయ్యి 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 డ్రెస్ టై అయ్యి
ఏ ప్లీజ్ గీజ్ ఏం చెప్పొద్దు నాకు. వేసుకో
నడు నడు లోపల తీసుకో ఇక.
నడు.
అమ్మ, సగం రోజు స్కూల్ అయిపోయింది కదా, సమ్మర్ హాలిడేస్ కదా ఇప్పుడు.
సమ్మర్ హాలిడేస్ కాడికి పోయినా ఫస్ట్ ఇవి అయితే చదువు. ఈ రోజులన్నీ సగం స్కూల్ అయింది, ఇప్పుడు సగం పూట అయినా పోవచ్చు స్కూల్కి.
Please mummy, please.
Please లేదేం షూస్ తెచ్చుకోపో.
ప్లీజ్.
ఏంది నువ్వు? సరే పొద్దున అంటే వాంతింగ్ అయింది, ఇంటికాడ ఉంచిన. ఇప్పుడు ఏమైంది? మధ్యాహ్నం టీచర్ ఫోన్ చేస్తున్నాడు నాకు.
ప్లీజ్.
నన్ను ఏం బతిమలాడవద్దు, ఏం లేదు. ఏంది నువ్వు ఏడ్చేది స్కూల్ అంటే?
అయిపోయిందిరా మధ్యాహ్నం వరకు, ఆల్రెడీ మధ్యాహ్నం
ఇంకా 2 గంటలు కూర్చుంటే హోంవర్క్ ఎట్టిస్తారు? టెక్స్ట్ బుక్లు రాసలే అంటారు, ఎందుకు రాసలే మరి? రాసినావు నిన్న? మధ్య బాగా ఎక్స్ట్రా అవుతున్నాయి నీకు. పో షూ తెచ్చుకోపో, నాకు ఇవన్నీ ఏం చెప్పొద్దు.
ఈ ఒక్కరోజు ఏం కాదు, నీకు తగ్గిపోయింది కదరా. అయినా మీ ఫ్రెండ్స్ అందరు పోయారు స్కూళ్ళకి.
ఏడికైనా వస్తున్నాయి ఏడుపు నీకు? నేను కామెడీ ఇంటికాడ వండుకుంటే అయిపోతుంది ఇక. మా మమ్మీ వాళ్ళు ఏం పంపారు ఇక, నేను ఇట్లనే ఉంటా అనుకుంటున్నా. నడు ఇప్పుడు, నడు, టైం అవుతుంది.
జల్ది వేసుకో. ఏమే లంచ్ తినిపించినవా?
అన్నం తిన్నది అందుకని తినిపించేసిన.
తినేసి అచ్చా అందుకే తినేసింది కదా, ఇంకేంది తినేసినావా? అరే బాబీ నీకేమైనా కక్కు వస్తుందా పొద్దున కక్కు?
కాకుతే అరుస్తుంది క్లాస్లో పోయి.
అరే బాబీ నీకేమైనా కక్కు వస్తుందా? పొద్దున కక్కినావు కదా. అమ్మ దొంగ కక్కు వస్తుంది మరి, కక్కు పో మరి, కక్కు పోరా.
పట్టు పట్టు, వేసుకో వేసుకో, టైం అవుతుందన్న టీచర్ మళ్ళీ తిడుతుంది. వస్తుందని చెప్పు మా, ఈ మెసేజ్ టీచర్కి
చెప్పేసిన వస్తుందని.
పెట్టా.
అగో కాలు ఎట్లా పెట్టు, లే పైకి లే, మంచిగా పెట్టు. వీడియో తీస్తున్నా అనుకుంటున్నావా? స్కూల్ హాఫ్ డే నుంచి స్కూల్కి పోతున్నా అని చెప్తున్నా మళ్ళా.
నన్ను బ్యాగ్ తీసుకో ఇక నడు.
ఏ ఇంకా షూ ఇంకొకటి వేసుకోలేదు.
ఇంకొకటి వెయ్యి, జల్దీ వెయ్యి, టైం అవుతుంది. ఎంతసేపు ఆమె ఏడుపు, ఆమె ఏడుస్తూనే ఉంటుంది.
ఏ నిజంగా ఇప్పుడు పోతున్నావు చూడు నువ్వు. బండి మీద దింపేసి వద్దామా?
ఏ నడుచుకుంటా ఓర్రి, నేను బండి ఎందుకు? సరేనా, నడుచుకుంటావా? సరేనా? ఎంత బాధ అవుతుందమ్మా నీకు.
స్కూల్ అంటేనే బాధ.
మంచిగా రిలాక్స్గా వండుకుంది, మంచిగా వండుకుంది. నడు ఇక బ్యాగ్ వేసుకో, నడు.
నడు, నడు. నిజము నడువు. కానీ కరెక్ట్ టైంకి తినిపించిన, కరెక్ట్ టైంకి అన్నం తినిపించేసిన, చేసిన. నడు. ఏ ఏడుస గల్లీలో అందరు వస్తారు.
నడు ఓరి. Bye Bobby, Bobby bye. అయ్యా బాయ్ రా. అయ్యయ్యా బాయ్ మమ్మీ.
స్కూల్కే నువ్వు ఇక మీ స్కూల్కి నేను సంగీతంకి చెప్తా. ఏ నడువు.
Manisha చెప్పేసి చెప్పేసి పాపం ఏడుస్తుంది బాబీ.
ఏమొద్దు, ఈ వారం నేను రియల్ స్కూల్కి పోతున్నావే.
అయ్యా బాబీ ప్రాంకురా. అయ్యా ఏడు ఫీల్ అవుతున్నా.
ప్రాంక్ కాదు, నేను నిజంగానే తీసుకుపోతా.
ఏనా అయ్యా ఏంది మనీషా? అయ్యా వద్దు నడు నడు, దారా బాబీ దా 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 దా. అయ్యా ఫుల్ ఏడుస్తుంది. ఏ ప్రాంకురా?
నరాలు చూడు ఏడుస్తుంటే.
అవు ప్రాంకురా,
ఎందుకు పంపిస్తలేమా? ఎందుకు ప్రాంకు?
ప్రాంకే అది. దారా ఉరికిరా ఉరుకురా బాబీ, ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
నడు.
అట్లనే అట్లనే మనీషా. పట్టుకో పట్టుకో మనీషా, పట్టుకో పట్టుకో పట్టుకో, చేయి పట్టుకో, నడు నడు. Prank Bobby. So friends చూసారు కదా, మా బబ్బీ గారు అయితే పాపం మస్తు ఏడిచిండు. బబ్బీ ఇది ప్రాంకురా.
పాపం మా అబ్బాయికి ఈరోజు వంట నిజంగానే బాగాలేదు అసలు.
సరే అయిపోయింది, స్కూల్ లేదు ఏం లేదు.
పొద్దున్న నుంచి అసలు ఏం తినలేదు.
ఇదో ఇది ప్రాంకే, ప్రాంక్ సరేనా? హాయ్ చెప్పు అందరికి.
ఏ ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు, ఇది తోలుకోవద్దు ఇప్పుడు.
హాయ్ అంట. సో ఫ్రెండ్స్ ఇక ఇది మా పాప, మా బబ్బీ గారు అయితే మస్తు ఏడుస్తుండ అనమాట. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో కలుస్తాం friends. Bye bye.
Bye friends, మా వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి పక్కా.
మా బబ్బీ గారు నిజంగానే నమ్మిండు.
మా అబ్బాయి గారు అయితే నిజం అంటే నిజం నమ్మిండు. యాక్చువల్లీ ఇక ఆమె స్కూల్ వెళ్ళే దారి గిట్ట అదే, ఇంకా ఆడుకోగానే ఎక్కువ ఏడ్చింది.
అవు బాబీ బాయ్ చెప్పు.
అసలు స్కూల్ కాదాకా తీసుకుపోయేది ఉండే,
హ్యాపీ ఇప్పుడు నువ్వు ప్రాంక్ ఇది.
మళ్ళీ ఇంకొకరు అవుతుంది.
So friends bye.